మరి తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్ తొలి రోజే మరి పెట్టుబడులు 2.43 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసినాయంట. <laughs> ఎలా ఉంది? తొలి రోజు పెట్టుబడులు 2.43 లక్షల కోట్లు వచ్చి ఈ తెలంగాణ అకౌంట్లో పడ్డాయి. ఎంఓయూలు చేసుకున్నారు. వాళ్ళు పెడతారా పెట్టరా అనేది తర్వాత ముచ్చట. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో 35కు పైగా ఒప్పందాలు. అంటే ఇంకా 44 మంది కదా వచ్చింది, అవి 4, ఇవి 5, 9 మాత్రమే ఉన్నాయి. ఈరోజు 9 అయిపోతుందా, ఇంకెక్కువ మంది వచ్చిర్రో చూద్దాం. రాష్ట్రంలో ప్రాజెక్టుల ఏర్పాటుకు తరలి వచ్చిన దేశ విదేశీ కంపెనీలు. మరి deep tech, green energy, aerospace, media రంగాల్లో భారీగా ఇన్వెస్ట్మెంట్లు. 41,000 కోట్ల పెట్టుబడులకు Trump media and technology group అంగీకారం. 75,000 కోట్లతో ఫ్యూచర్ సిటీలో బ్రుక్ ఫీల్డ్, యాక్సిస్ వెంచర్స్ కూటమి డీప్ టెక్ హబ్. 1000 కోట్లతో World Trade Centre innovation hub. 8,000 కోట్లతో మెగా సంస్థ సోలార్ పంప్స్, స్టోరేజ్, ఈవీ ప్రాజెక్టులు. ఆసియాలోనే అతిపెద్ద వంతారకు ముఖేష్ అంబానీ ఓకే. 10,000 కోట్లతో Salman Khan township film and television studio. వీటన్నిట్లా ముఖ్యమంత్రి శ్రీధర్ బాబు, కొంతమంది మంత్రులకు పార్ట్నర్షిప్ ఉంటుంది. పెట్టుబడులు వాళ్ళు పెడితే వర్కింగ్ పార్ట్నర్లుగా వీళ్ళు ఉంటారు. భూమి పోయేది ఎవరిది? తెలంగాణ ప్రజల్ది. తెలంగాణ ప్రజల భూమిని దొబ్బేసి, తెలంగాణ ప్రజల భూమిని దొబ్బేసి వాళ్ళకు అప్పజెప్పి దాంట్లో వర్కింగ్ పార్ట్నర్లు వీళ్ళు అయ్యి లక్షల ఉద్యోగాలు వస్తాయని అబద్ధం చెప్పి ప్రజలకు ఆ ఉద్యోగాలన్నీ కూడా నార్త్ వాళ్ళకు కానీ ఇతర దేశస్తులకు కానీ ఉద్యోగాలను కల్పిస్తారు. తెలంగాణోడికి CEO స్థాయి, ఒక డైరెక్టర్ స్థాయి ఉద్యోగాలు వస్తాయా? సరే, ఇప్పటిదాకా వచ్చినటువంటి గత ప్రభుత్వంలో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఎన్నో కంపెనీలు మరి ఓపెన్ అయినాయి. ఆ కంపెనీలలో తెలంగాణ యువత ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అనేటటువంటి డాటా బయట పెట్టమని చెప్తున్నా నేను.
నిజంగా వీళ్ళు పెట్టుబడి పెడితే పూర్తిగా తెలంగాణ వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయా? పూర్తిగా తెలంగాణ వాళ్ళే అందులో ఉద్యోగాలు చేస్తారా అనేటటువంటిది ప్రశ్నార్థకం. గత ప్రభుత్వం రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు, సమైక్య పాలన ఉన్నప్పుడు ఎన్ని కంపెనీలు అయితే వచ్చినాయో అన్ని కంపెనీలలో తెలంగాణ పీపుల్, తెలంగాణ యువత ఎంతమంది ఉద్యోగాలలో జాయిన్ అయినరు, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, మరి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అనేటటువంటిది డాటా ఫస్ట్ ఖచ్చితంగా బయట పెట్టాలి. ఖచ్చితంగా గవర్నమెంటు అది బయట పెట్టాలి. ట్రంప్ ఆల్రెడీ, ట్రంప్ది ఇప్పటికే ట్రంప్ టవర్ ఉన్నది. ఇప్పటికే విపరీతమైన ఆస్తులు, తెలంగాణ ఆస్తులు ట్రంప్కు ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. కొనేసిండు. వాళ్ళ బిడ్డ, ట్రంప్ బిడ్డ ఇప్పుడు ఆల్రెడీ వారం 15 రోజులకు ఒక్కసారి ఇక్కడ హైదరాబాద్ వచ్చిపోతూ ఉంటుంది. మొత్తం తెలంగాణ ఆస్తుల్ని దారాదత్తం చేసి తెలంగాణ పీపుల్, తెలంగాణ సమాజం, తెలంగాణ యువతకు ఉద్యోగాలు రావు. ఎందుకు రావంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ లేదు. విద్యా వ్యవస్థను డెవలప్ చేసినటువంటి చరిత్ర ఈ ప్రభుత్వాలకు లేదు. విద్యా వ్యవస్థ డెవలప్ చెయ్యరు, స్కిల్లు పిల్లలకు ఉండదు, స్కిల్లును డెవలప్ చెయ్యరు. ఒకవేళ సర్టిఫికెట్లను తీసుకొని పోతే ఉద్యోగాలు దాంట్లో ఇవ్వరు. స్కిల్లుకే ప్రాధాన్యత ఉంటుంది. మరి స్కిల్లును వీళ్ళు డెవలప్ చేస్తున్నారా? దాని మీద, విద్యా వ్యవస్థ మీద ఎప్పుడైనా పెట్టుబడి పెట్టమని చెప్పేసి ఎవరినైనా అడిగినరా? విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణ చేసి గవర్నమెంట్ పాఠశాలల్ని, గవర్నమెంట్ కాలేజీల్ని టోటల్గా అట్లనే ఉంచి విద్యార్థులను చదువుకోకుండా చేసి ఇతర రాష్ట్రాల వాళ్లకు ఆ ఏ అయితే కంపెనీలు పెడుతున్నారో, ఇలా 35కు పైగా ఒప్పందాలైనటువంటి కంపెనీల్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి రావాలా, ఉద్యోగాలు చెయ్యాలా, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ రాజకీయ నాయకులు చెయ్యాలా, ఆ రియల్ ఎస్టేట్లో ప్లాట్లను కొనాలా, ఇండ్లు కట్టుకోవాలా. ఇది స్కెచ్. తెలంగాణ ప్రజలకు బుద్ధి, జ్ఞానము, సిగ్గు, లజ్జ ఏమన్నా ఉన్నదా? మేధావులకు, మేధావులకు సిగ్గు, లజ్జ, బుద్ధి, జ్ఞానం ఉన్నదా? అసలు తెలంగాణ ఎందుకోసం తెచ్చుకున్నాం? తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నాం?
నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, ఉపాధి అభివృద్ధి చేసుకోవటానికి తెలంగాణ ప్రజల కోసమా, ఇతర రాష్ట్ర ఇతర దేశాల కోసమా? మరి తెలంగాణ తెచ్చుకున్నది దేనికోసమో ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి ఆలోచించాల తెలంగాణ ప్రజలు. ఆలోచించకుండా, ఉద్యమాలు చేయకుండా పనికి మాలిన దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, మీ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు, మీ కుటుంబాలు ఆగమవుతున్నాయి. ప్రశ్నిస్తలేరు. కేవలం ఉచితాల పేరు మీద ఉద్యమాలను అణచివేసి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్ అనేటటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మరి గాజులు దొడుక్కొని కూర్చుంటున్నటువంటి మరి ఈ తెలంగాణ ప్రజానీకానికి మరి ఏ రూపంలో వాళ్ళకు బుద్ధి చెప్పాలో, ఏ రూపంలో వాళ్ళను మోటివేట్ చేయాలో, ఏ రూపంలో వాళ్ళను మరి ఉద్యమ స్ఫూర్తి రగిలించాలో అర్థం కానటువంటి పరిస్థితి. భూములన్నీ పోతున్నాయి. తెలంగాణ పూర్తిగా టోటల్గా తెలంగాణ రాష్ట్రం అంతా భూములన్నీ ఇతర దేశ రాష్ట్ర పెట్టుబడిదారి వ్యవస్థ వచ్చి పెట్టుబడులు పెట్టి ఉన్న భూములన్నీ కొనేసి వాళ్ళు బ్రహ్మాండంగా మరి ఫామ్ హౌజ్లను కట్టుకొని ఇలా ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలను వాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తప్పకుండా రాబోయే రోజులు ఒక 20-30 సంవత్సరాల్లో ఈ స్త్రీలు, తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళకు బానిసలుగా బతకవలసిందే, వాళ్ళకు బానిసలుగా బతకవలసిందే. వాళ్ళు బట్టలిప్పేసి, ఒకప్పుడు బట్టలిప్పేసి డాన్సులు అంటే బతుకమ్మ ఆడించినటువంటి చరిత్ర లేదా? రాబోయే రోజుల్లో గట్టనే జరుగుతుంది. మొత్తము దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పెట్టుబడులు ఇక్కడ పెట్టి మనం సంతోషపడుతున్నాం. ఓ మనకు ఆర్థికంగా ఓ కోట్ల రూపాయలు వస్తాయి. కోట్ల రూపాయలు ప్రజలకు రావు, ఉచితాలు వస్తాయి అంతే. ఆ ఉచితాలు 5 ఏళ్లకు నెలకు 2000 రూపాయలు, అప్పటికి 5000 రూపాయలు అయినా 12 ఐదులు 60,000 రూపాయలు సంవత్సరానికి, 6 ఐదుల 30, 5 సంవత్సరాలు మీరు ఊడిగం చేస్తే 3 లక్షల రూపాయలు మీకు వస్తుంది.
5 ఏళ్ళు వాళ్ళకు జై కొడితే, వాళ్ళకు 5 ఏళ్ళు జై కొట్టి 5 ఏళ్ళు వాళ్ళను మోస్తే మీకు వచ్చేది 3 లక్షలు. మిగతాది మీ వృత్తులు ఏం చేసుకోవాలా? ఏం చేసుకోవాలా? వెనుజులలో జరిగే విధంగా మీ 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 ఆడబిడ్డల్ని వెనుజులలో జరిగినటువంటి విధంగా ఈ దేశ విదేశ ఇతర రాష్ట్రాల మగవాళ్లకు అర్పించాల. అర్పించుండ్రి, మంచిగా ఉంటుంది. దేశ విదేశ రాష్ట్ర రాజకీయ నాయకులకు మీ స్త్రీలను అర్పించండి. గతం గుర్తు చేసుకుంటే 100, 150 సంవత్సరాల క్రితం, 200 సంవత్సరాల క్రితం రజాకార్లు, భూస్వాములు, దొరలు, పటేళ్లు, పటువార్లు చేసినటువంటి విధానం ఎట్లయితే ఉందో బతుకమ్మను బరిబెత్తలా ఆడిచ్చినటువంటి చరిత్ర గతం ఉన్నది. ఆ గతమే ఇప్పుడు రాబోతున్నది. ఇది కాలజ్ఞానం, ఇది కాలజ్ఞానం. గమనించకపోతే తెలంగాణ సమాజం ఆగమవుతుంది. పెట్టుబడులు వస్తున్నాయని మురిసిపోతున్నారు, కానీ ఆ పెట్టుబడులు మీ కుటుంబాల్లో చిచ్చు పెడుతుంది. ఇప్పటికే మత చిచ్చు పెడుతున్నారు, ఇప్పటికే కుల చిచ్చు పెడుతున్నారు, ఇప్పటికే భాష చిచ్చు పెడుతున్నారు, ఇప్పటికే ప్రాంత చిచ్చు వేసి పెడుతున్నారు. రేపు మీ కుటుంబంలో కూడా చిచ్చు రగులుతున్నది, చిచ్చు పెడుతున్నారు. మీరు సపట్లు కొట్టుకుంటా గాజులు పెట్టుకొని ఓహో ఆహా అనుకుంటా జై కొట్టుకుంటూ వస్తే మీ జీవితాలు సర్వనాశనం అవుతాయి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ ప్రజానీకమా, తెలంగాణ సమాజమా, మేధావులారా, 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 ఉద్యమకారులారా, కళాకారులారా, దయచేసి కళాకారులారా పాటలు రాయండి, ప్రజలకు తెలియజేయండి. ఆ పెట్టుబడులు మన తెలంగాణ సమాజానికి గుదిబండలుగా మారుతున్నాయి. నిజంగా మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పండి, గత సమైక్య పాలనలో, గత ప్రభుత్వ పాలనలో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాలనలో ఎన్ని పెట్టుబడులు పెట్టిండ్రు, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఆ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, ఆ ప్రైవేట్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది తెలంగాణ ప్రజలు ఉన్నారు? ఎంతమంది తెలంగాణలకు ఆ ఉద్యోగాలు వచ్చినాయి? ఇలా మీకు ఇదే ముఖ్యమంత్రులు ఏం చెప్తున్నారంటే, మీకు స్కిల్లు లేదు, మీకు చదువు రాదు, మీరు దద్దమ్మలు, తాగుబోతులు, తిరుగుబోతులు, పండుబోతులు అని చెప్పేసి మిమ్మల్ని ఒక బ్రాండ్ వేసి గ్రీన్ ఇంకుతో సంతకం పెట్టి ఇతర దేశ, ఇతర రాష్ట్ర పెట్టుబడిదారి వ్యవస్థను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టించి వాళ్లకు భూముల్ని అప్పనంగా అప్పజెప్పి రేపు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ఆ పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు వీళ్ళ దాంట్లో ప్లాట్లు కొని, భూములు కొని, ఇండ్లు కట్టుకొని, ఫామ్ హౌజులు కట్టుకొని ఆ ఫామ్ హౌజులో తెలంగాణ ఆడపడుచులతో దందాలు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. దీన్ని గమనించవలసిందిగా మీ అందరినీ కూడా ప్రాధేయపడతాం. ఈ వ్యవస్థ ఎటువైపోతున్నదో అర్థం కాని పరిస్థితి. ఈ వ్యవస్థ ఆగమవుతున్నది. తెలంగాణ సమాజం తెలంగాణ తెచ్చుకున్న పుణ్యానికి ఈ తెలంగాణను పూర్తిగా నాశనం చేసేటటువంటి ప్రయత్నంలో మరి నిమగ్నమైనరు. దానికి మీ అందరూ మరి ఖచ్చితంగా ఇలాంటి వీడియోను ఖచ్చితంగా ప్రజల దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేయండి.